హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అత్తగారి దర్పం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. అత్తయ్య, ఈ గిన్నెలో కూర, ఆ గిన్నెలో చారు, ఈ బాక్సులో పచ్చడి పెట్టాను, మర్చిపోయాను, పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది తీసుకోండి, బియ్యం నానబెట్టాను, కాసేపు అయ్యాక వండుకోండి అంటూ వంటగదిలోకి వసారలోకి గిరగిరా తిరుగుతూ సర్దుతూ ఉంది శారద. నేను చూసుకుంటానులే గాని అక్కడ సూరు పట్టుకుని వేళ్లాడక త్వరగా వచ్చేయండి అంటూ చెప్పింది అత్తగారి దర్పం ఒలకబోస్తూ సుభద్రమ్మ గారు. అలాగేలే వస్తామమ్మా అంటూ బయలుదేరాడు రామం భార్యతో. శారద చదువుకున్న కించిత్తు గర్వం లేకుండా అత్తగారి మాట జవదాటకుండా కూర్చోబెట్టి పనులు చక్కబెడుతూ ఉంటుంది. నాలుగేళ్లైనా పట్టుమని పది రోజులు పుట్టింట్లో ఉండి ఎరుగదు. ఒకవేళ వెళ్ళినా ఒక్క రోజులోనే వచ్చేస్తుంది, అత్తగారు ఎక్కడ ఇబ్బంది పడతారో అని. అందుకే కోడలంటే అభిమానం సుభద్రమ్మకి. అయినా అప్పుడప్పుడు అత్తగారి గడుసుదనం చూపిస్తూ ఉంటుంది. అమ్మాయి ఇల్లే కదలదు, నాలుగు రోజులుండి వస్తుందిలేవే అంటూ వచ్చారు రాఘవయ్య, సుభద్రమ్మ భర్త. మీకే కోడలంటే ప్రేమ ఉన్నట్టు నేనేదో ఉండొద్దన్నట్టు మాట్లాడతారే అంది సాగదీస్తూ. సరేలే గాని ఓ కప్పు కాఫీ ఇవ్వరాదు అన్నారు రాఘవయ్య. ఇప్పటిదాకా అడగకుండా కోడలు వెళ్ళగానే మొదలుపెట్టారు అంది. నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైంది, అందుకే అడిగాలేవోయ్ అన్నారు రాఘవయ్య. సర్లేండి సంబడం, ఉండండి తెస్తా అంటూ వంటగదిలోకి వెళ్ళిన సుభద్రమ్మకి ఏ వస్తువు కనిపించడం లేదు. ఎక్కడ తగలెట్టిందో ఒక్కటి కనపడి చావట్లేదు. ఉన్న వస్తువు ఉన్న చోట ఉండదు అంటూ అరుస్తూ ఎట్టకేలకు కాఫీ తీసుకొచ్చి కూర్చుంది. అమ్మాయి వచ్చాక ఎప్పుడైనా నువ్వు వంటగదిలోకి వెళ్ళావా? అప్పుడప్పుడు వెళ్తే కదా ఏవి ఎక్కడ ఉన్నాయో తెలిసేది. అనవసరంగా నోరు పారేసుకుంటున్నావు అన్నారు రాఘవయ్య. సరేలే, గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చినట్టు ఇన్ని రోజులు ఎవరు చేసి పెట్టింది? కోడల్ని మాట అననీయరు. అక్కడికి నేనేదో రాచి రంపాన పెట్టినట్టు చెబుతున్నారు. వీరిద్దరి సంభాషణ నడుస్తుండగానే వదినా అనుకుంటూ వచ్చింది పక్క వీధిలో పంకజం. ఏం కుంపటి అంటించడానికో వచ్చింది అనుకుంటూ వదినా రా కూర్చో అంటూ కుర్చీ చూపించింది సుభద్రమ్మ. ఏది కోడలి పిల్ల కనిపించదు? అయినా ఈ కాలం పిల్లలకి ఇంటికి వచ్చిన వారిని పలకరించే మర్యాదలు ఎక్కడ ఏడ్చినాయి? నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్వగానే ఇంగ్లీష్ దొరసానుల్లా గ గదుల్లో నుంచి బయటకు రార్లే అంటూ నిట్టూర్చింది. అదేం కాదు, మా కోడలు అలాంటి కాదులే, అందరూ ఒకేలాగా ఉంటారా? తమ్ముడికి లగ్నపత్రిక అంటే పుట్టింటికి వెళ్ళింది, రేపు వచ్చేస్తుంది అంది సుభద్రమ్మ.
ఆ కబురు ఈ కబురు మాట్లాడి బయలుదేరతాను వదినా అంది పంకజం. అదేంటి వదినా, భోజనం టైం అవుతోందిగా, భోజనం చేసి వెళ్ళు. ఉండు, బియ్యం పొయ్యి మీద పెట్టి వస్తాను. అయ్యో, ఇప్పుడేం చేస్తావు, కోడలు కూడా లేదాయే, నీకెందుకు కష్టం అంది పంకజం. కోడలు అన్నీ చేసి పెట్టి వెళ్ళింది, బియ్యం పెట్టుకోవడమే అంటూ వంటగదిలోకి వెళ్ళింది సుభద్రమ్మ. అయినా ఏం వంటల్లే, ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు, రుచా పచా అంటూ మూతి తిప్పింది పంకజం. ఎందుకు వదినా అలా మాట్లాడతావు? ఏం నీ కోడలు వంట చేయదని అందరూ అలాగే ఉంటారా? అయినా అందరం ఒకేలా ఎందుకుంటారు? మనం నేర్పించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మా కోడలు బాగా వండుతుంది, నువ్వే తిని చూస్తావుగా అంటూ అందరికీ వడ్డించింది సుభద్రమ్మ. అబ్బో, నీ కోడలు బాగానే వండిందే, అయినా నువ్వు అదృష్టవంతురాలివిలే వదినా, కోడలు కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది అంది పంకజం. తనకి దొరకని అదృష్టం సుభద్రమ్మకు దొరికినందుకు కాస్త అసూయగా, కాసేపు ఉన్నాక వస్తా వదినా, కోడలు వచ్చాక ఒకరోజు తీసుకురా అంటూ వెళ్ళిపోయింది పంకజం. ఏంటో ఇప్పటిదాకా శారదను తిట్టినా దాని దానివి పంకజం ఒక మాట అనగానే అలా వెనకేసుకొచ్చేసావు అన్నారు రాఘవయ్య. మరి నా కోడళ్ళంటే ఊరుకుంటానా? నా కోడలకేమి బంగారం, అత్తగారు లోకువ కాకూడదని అలా అప్పుడప్పుడు ఓ మాట అంటాం అంతే. నేను మాత్రం ఒకప్పటి కోడల్ని కాదా? మీకు తెలియదా మీ అమ్మగారు నన్ను ఎంత ఆడపోసుకునేవారో అంటూ నిష్ఠూరంగా మాట్లాడింది సుభద్రమ్మ. అమ్మా అంటూ పిలుపు వినిపించేసరికి గుమ్మం వైపు చూసి రాఘవయ్య దంపతులకు కూతురు కావ్య చేతిలో సూట్ కేసుతో కనిపించింది. మళ్ళీ దేనికి అలిగి వచ్చిందో అని మనసులో భయపడుతూనే, రామ్మ అబ్బాయి రాలేదా అని అడిగింది సుభద్ర. లేదమ్మా, నేనొక్కదాన్నే వచ్చాను, వదిన లేదా, కనిపించట్లేదు అంది కావ్య. వాళ్ళ తమ్ముడికి లగ్నపత్రిక రాసుకుంటున్నారు, అందుకే అమ్మగారింటికి వెళ్ళింది, రేపు వచ్చేస్తుందిలే. అదేంటి అప్పటిదాకా నువ్వు కష్టపడద్దు, కార్యం అయ్యాక వచ్చేయచ్చుగా అంది కావ్య. అదేంటి కావ్య అలా అంటావు, ఆడదిక్కులేని ఇల్లు, అన్నీ చక్కబెట్టుకుని రావద్దు అంది. సుభద్రమ్మ కోడల్ని వెనకేసుకురావడంలో ముందుంటారు, అయినా అంత అదృష్టం అందరికీ ఉండద్దు అంది కావ్య. నీకేమే, మీ అత్తగారు అన్నీ చేసి పెడతారు, నువ్వే చీటికి మాటికి ఏదో అంటూ ఉంటావు అంది సుభద్రమ్మ. అందరూ నన్నే అనండి, నేనేమన్నా తప్పే అంటూ ముక్కు చీదుతూ లోపలికి వెళ్ళింది కావ్య. చూసారా, గారాబం చెయ్యొద్దు అంటే విన్నారా? చూడండి అది ఎలా తయారైందో. అబ్బాయి మంచివాడు కాబట్టి ఎన్నిసార్లు అలిగి పుట్టింటికి వచ్చినా భరిస్తున్నాడు, ఇంకొకళ్ళ అల్లుడైతేనా ఏమయ్యేది అంది సుభద్రమ్మ. అబ్బా మొదలుపెట్టావు, ముందు దానికి కాస్త కాఫీ ఇవ్వు అంటూ బయటికి వెళ్ళాడు రాఘవయ్య. కాఫీ తాగాక, అమ్మా నేను సునీత దగ్గరికి వెళ్ళొస్తాను అంటూ చిన్ననాటి స్నేహితుల దగ్గరికి వెళ్ళింది కావ్య.
కావ్యని చూడగానే సంతోషంగా రావే అంటూ లోపలికి తీసుకెళ్ళి ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అంటూ అడిగింది సునీత. అబ్బబ్బా ఆగు, నేను బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావో చెప్పు, ఈ దెబ్బలేంటి ఒంటి మీద అంది కావ్య. ఏదో గీసుకుందిలేవే అంటున్న సునీతని నిజం చెప్పు అంది కావ్య. రాత్రి చిన్న గొడవ అయ్యింది, మా ఆయన కొట్టాడు. నిన్న అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చేసరికి కాస్త ఆలస్యం అయ్యింది. మా అత్తగారికి నేనంటే నచ్చదు, మా ఆయనకి లేనిపోనివన్నీ కల్పించి చెప్పింది. ఇది ఫలితం. నాకు ఇది అలవాటేలే, కానీ మీ ఆయన ఎలా చూసుకుంటాడు అని అడిగింది సునీత. వెంటనే అత్తగారు భర్త గుర్తొచ్చారు. కాసేపు ఉండి ఇంటికొచ్చిన కావ్య అమ్మకి చెప్పి బాధపడింది. ఇంతలో కావ్య బావున్నావా అంటూ వచ్చింది శారద. అదేంటోదినా రేపు వస్తామంది అమ్మ, అప్పుడే వచ్చేసావా అంది కావ్య. అత్తయ్యని ఇబ్బంది పెట్టడం దేనికని వచ్చేసానులే, నేను ఇవ్వకపోతే ట్యాబ్లెట్ కూడా వేసుకోదు అత్తయ్య. ట్యాబ్లెట్ వేసుకున్నారా అత్తయ్య అంది శారద. అయ్యో నా మతి మండ, మర్చిపోయాను అంటుంటే ఉండండి తెస్తాను అని లోపలికి వెళ్ళి కాఫీతో పాటు ట్యాబ్లెట్ తెచ్చి ఇచ్చింది శారద. ఇంతలో శారదా నా కళ్ళజోడు కనపడలేదు, కాస్త వెతికి పెట్టమ్మా అని మామగారు అనగానే వెళ్ళి కళ్ళజోడు వెతికి ఇచ్చి వంటగదిలోకి వెళ్ళి వంట మొదలుపెట్టింది శారద. శారద నా ఫైల్ కనిపించలేదు అని రామం అరుపు. అయినా ఎక్కడా మనిషిలో చికాకు లేదు. కావ్యకు ఆశ్చర్యం వేసింది. ఒకంత అసూయగా కూడా ఉంది. అందరూ శారదాని పిలుస్తుంటే ఆ రోజు భోజనాలయ్యాక శారద అత్తగారి దగ్గరికి వెళ్ళి ఏంటత్తయ్య కావ్య మళ్ళీ అలిగి వచ్చిందా అంది. అత్తగారు ఏదో అన్నారని పెట్టి సర్దుకుని వచ్చేసిందే అంది సుభద్రమ్మ. ఇలా అయితే ఎలా అత్తయ్య, కాపురం ఎలా నిలుస్తుంది అంది శారద. ఏమోనమ్మా, నాకు భయంగానే ఉంది, నువ్వే దానికి కాస్త సర్ది చెప్పమ్మా అంటున్న అత్తగారిని సర్లేండి అత్తయ్య నేను మాట్లాడతాను, మీరు దిగులు పడకండి అంటూ తన గదిలోకి వెళ్ళింది ఆలోచిస్తూ. ఏంటో భార్యమణి అంతగా ఆలోచిస్తున్నావు అన్నాడు రామం. కావ్య గురించే అండి, మీరైనా చెప్పొచ్చుగా అంది శారద. నేనా? నాకు నీలా మాట్లాడటం రాదు, నువ్వే ఏదో చెయ్యి, పగలంతా అలసిపోయావు, పడుకో, రేపు ఆలోచించి వచ్చలే అన్నాడు రామం. ఒకరోజు పనైపోయాక హాల్లో కూర్చున్న శారద దగ్గరికి వచ్చి కూర్చుంది కావ్య. ఏం కావ్య, ఏమన్నా కావాలా అంటున్న శారదని, వదినా నీకంత ఓపిక ఎక్కడి నుండి వస్తుంది, విసుగు కనిపించదు మొహంలో, ఎవ్వరినీ ఒక్క మాట అను అంది కావ్య. నవ్వి ఊరుకుంది శారద. కావ్య నువ్వు వచ్చి వారం అవుతోంది, రవికి ఇబ్బందిగా ఉండదా అంది. అంత ఇబ్బందిగా ఉంటే వాళ్లే వస్తారులే వదినా అంటూ టీవీ చూస్తూ కూర్చుంది కావ్య.
ఎంత మొండిదో తెలిసిన శారద ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది. మరుసటి రోజు కావ్య, నీకు ఏదో కొరియర్ వచ్చింది అంటూ తెచ్చిచ్చింది శారద. కవరు వైపు చూసిన కావ్య నిశ్చేష్టురాలైంది. నోట మాట రావడం లేదు. కన్నీరు ఉబికి వస్తోంది. ఏమైంది కావ్య అంటూ వచ్చాడు రామం. అన్నయ్య, రవి విడాకుల నోటీసు పంపాడు అంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళింది. ఎంత ఆపుకుందామన్నా ఏడుపు ఆగడం లేదు. రవి ఇలా చేశాడంటే నమ్మలేకపోతోంది. ఎన్నిసార్లు అలిగి వచ్చినా వచ్చి తీసుకువెళ్ళేవాడు. ఏడ్చి ఏడ్చి గొంతు ఎండిపోయింది. ఏడుపు కాస్త కోపంగా మారుకింది. విడాకులిస్తాడా అంటూ కోపం. తను ఇంత ఏడుస్తున్నా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. తనలో తనే రెండు రోజులు మదనపడింది. ఏం చెయ్యాలో తెలియడం లేదు. కావ్య, నాకు ఒంట్లో నలతగా ఉంది, కాస్త గిన్నెలు తోమిపెట్టు, ఈలోపు టిఫిన్ చేస్తాను అంటూ పిలిచింది శారద. నేను గిన్నెలు తోమాలా అనుకుంటూ సరే వదినా అని గిన్నెలు తోమి తెచ్చి టిఫిన్ అయ్యిందా వదినా అంది. తలనొప్పిగా ఉంది, లేవలేకపోతున్నాను, నువ్వు చెయ్యవా అంది శారద. టిఫిను వంట అన్నీ కావ్య మీద పడింది. శారద కాఫీ ఇవ్వు అంటూ ఇలా పిలిచింది సుభద్రమ్మ. మీ అమ్మాయి ఖాళీగానే ఉందిగా, ఆమెనే అడగండి, నాకు బాలేదు అంది శారద. భోజనాలు చేసేటప్పుడు ఈ వంట ఇంత దరిద్రంగా ఉందేంటి, తినేట్టుందా అంటూ చెయ్యి కడిగి తినకుండానే లేచి వెళ్ళాడు రామం. ఈరోజు నేను వండలేదండి, మీ చెల్లెలు వండింది అంది శారద. ఇంత వయసు వచ్చింది, వంట రాకపోతే ఎలా అంటూ బయటకు వెళ్ళాడు రామం. కావ్య మనసు చివుక్కుమంది. నేను కష్టపడి వంట చేస్తే అందరూ తలో మాట అంటారా, రవి ఏనాడైనా ఒక్క మాట అన్నాడా అనుకుంటూ తినకుండానే పడుకుంది కావ్య. మరుసటి రోజు శారద, నా ఫైలు వస్తువులు కనపడట్లేదు, ఎక్కడ పెట్టావు, నీకు ఈ మధ్య శ్రద్ధ ఉండట్లేదు అంటూ అరిచాడు రామం. అయినా మనుషులు ఎక్కువయ్యే కొద్దీ బద్ధకం ఎక్కువ అవుతోంది అంటూ అరిచేసరికి కావ్య చిన్నబుచ్చుకుంది. మనుషులు ఎక్కువ అంటే నేనేగా, నేను వీళ్ళకి భారమయ్యానా, ఎప్పుడూ ఏమీ అనని అన్నయ్య ఇలా అంటాడా అనుకుంటూ తన ఇంటిని గుర్తు తెచ్చుకుంది కావ్య. తనని ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు రవి. తినే చీటికి మాటికి గొడవ పెట్టుకునేది. తన తప్పు చేశానేమో అని అనిపించింది కావ్యకి. ఆలోచనలో పడింది. తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని, అమ్మా రవితో నువ్వు మాట్లాడవా అంది సుభద్రమ్మ దగ్గరకొచ్చి. మీ ఆయనకి ఎన్నిసార్లు సర్ది చెప్పాలి, నా వల్ల కాదు తల్లి, నీ కర్మ, నువ్వు చేసుకున్న దానికి నువ్వే అనుభవించు అనేసరికి కోపం బాధ పొంగుకొచ్చి గిర్రను బయటకు వచ్చింది కావ్య. ఇదంతా గమనిస్తున్న శారద కావ్య దగ్గరకు వచ్చి, కావ్య నిన్నొకటి అడుగుతాను, తప్పుగా అనుకోవుగా అంది. అడుగు వదినా అంది కావ్య. రవికి తాగే అలవాటు, సిగరెట్ అలవాటు ఉన్నాయా అంది. లేదు వదినా అంది కావ్య. నిన్ను ఎప్పుడైనా అవమానించినట్టు మాట్లాడా?
నిన్ను బాధ పెట్టాడా? లేదు వదిన. పోనీ మీ అత్తగారు నిన్ను రాచి రంపాన పెడుతున్నారా? లేదు వదిన. మరి అంత మంచి భర్త అత్తగారు దొరికితే ఇలా ప్రతిసారి పుట్టింటికి వస్తే విలువ ఉంటుందా చెప్పు? మీ అత్తగారి కొంగు పట్టుకు తిరుగుతాడు రవి అంటావు. నువ్వెప్పుడన్నా రవి పనులు చేశావా? బాక్స్ సర్దటం నుంచి నీళ్లు తోడడం దాకా అన్నీ మీ అత్తగారు చేస్తున్నప్పుడు ప్రతి చిన్న విషయం మీ అత్తగారిని అడుగుతాడు కదా. అది నీ కుటుంబం, నీ ఇంట్లో నువ్వే పరాయిదనలాగా ఏమీ పట్టనట్టు ఉంటే ఎలా? నీ భర్త నువ్వే బాధ్యత తీసుకోవాలి. ఎన్నిసార్లు ఊరుకుంటారు? వాళ్ళకు కూడా విసుగొస్తుంది కదా అమ్మా. రవి తప్పేం చేశాడు? ఒకసారి ఆలోచించి చూడు. ఆవేశం అనర్థానికి దారితీస్తుంది. కోపం పరిష్కారం కాదు తల్లి. తెలివి తక్కువతనంతో జీవితాన్ని నాశనం చేసుకున్నావు అంది శారద. కావ్య ఆలోచనలో పడింది. నిజమే, తను ఏనాడూ ఇలా ఆలోచించలేదు. అయినా అత్తగారు చెప్పొచ్చుగా. తను ఏనాడు వినండి గనుక అత్తగారు అన్నీ చేసి పెట్టేవారు. చిన్న మాట అప్పుడప్పుడు అన్న అర్థం చేసుకోకుండా తనే పెద్ద గొడవ చేసి వచ్చేసింది. నా సంసారం నేనే చక్కదిద్దుకోవాలి అనుకుంటూ పరధ్యానంలో ఉన్న కావ్యకి రవి మాటలు వినిపించాయి. టైం లేదు, విడాకుల కాగితాల కోసం వచ్చాను, సంతకం చేసి ఇస్తే వెళ్ళిపోతాను అంటున్నాడు. అంటే నేను అంత పనికిరాని దాన్నయ్యానా అనుకుంటూ వచ్చి పలకరించకపోతే మాట్లాడలేదు. అసలే బాధలో ఉన్న కావ్యకి ఏడుపుకు తన్నుకు వచ్చింది. ఏడుస్తూ లోపలికి వెళ్ళిన కావ్యను చూసిన రవికి బాధ వేసింది. వెంటనే లోపలికి వెళ్ళిన రవిని, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, మిమ్మల్ని అత్తగారిని అర్థం చేసుకోలేకపోయాను, మళ్ళీ తప్పు జరగనీయను, నాకు విడాకులు ఇవ్వకండి అంటూ కాళ్ళ మీద పడింది. నీకు నాతో ఉండడం ఇష్టం లేదు కదా, ఇష్టం లేని చోట కలిసి ఉండడం బాధపడే బదులు ఎవరి బతుకు వాళ్ళు బతకచ్చు అన్నాడు రవి. ప్లీజ్ అండి, మీరు లేకుండా నేను బతకలేను, ఒక్కసారికి మన్నించండి అంటూ ఏడుస్తూ ఉంది కావ్య. ఇక చాలేవయ్యా ఏడిపించింది, తప్పు చేశానని మన్నించమని అంటోంది కదా, ఒక్కసారికి క్షమించేసేయ్ అంటూ కాఫీ కప్ ఇచ్చి వచ్చింది శారద. ఏయ్ మొద్దు, నువ్వు లేకుండా నేనెలా ఉంటాను? నిన్ను వదిలేయడానికా కోరి పెళ్లి చేసుకుంది? నీలో మార్పు రావాలని ఇలా చేశాను అన్నాడు రవి. ఏమండి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము ఇప్పుడే అంది కావ్య. అదేంటోయ్, ఓ రోజు ఉండి వెళ్దాం అంటున్నా వినకుండా బయలుదేరింది కావ్య. చాలా thanks అక్క అంటున్న రవిని చూసి ఆశ్చర్యపోయింది కావ్య. ఏంటోయ్, ఇదంతా మీ వదిన పుణ్యమే అన్నాడు నవ్వుతూ. చాలా thanks వదినా, నా కాపురం నిలబెట్టినందుకు అంటూ బయటికి నడిచింది భర్తతో కలిసి కావ్య. సుభద్రమ్మ గారు కోడలిని గర్వంగా చూసింది ఓసారి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.